నువ్వు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి ఆయనకు తెలుసు. నువ్వు ఎవరి కోసం ఖర్చు పెడుతున్నావు ఆయనకు తెలుసు. లెక్క రాయిరా, ఇటు జీతం తీసుకొచ్చి ఎవడ చేశాడు? తెచ్చాడు ప్రభా. ఎంతరా ఇటు జీతం? యాభై వేలు ప్రభా, ప్రతి నెల జీతం తెచ్చుకున్నాడు. మరి ఏం చేస్తున్నాడు? ఇంటి అది తీసేయమన్నాడు. అన్ని తీసే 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 ఏమండి, మైనస్ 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 అన్ని తీసేగా ఎంత మిగిలింది? ఆ ఒక వంద రూపాయలు మిగిలిందండి. ఆ పర్లేదు, ఒక పది రూపాయలు తీసుకెళ్ళి దేవుడికి కానికేసేయి. యాభై వేల్లో వంద రూపాయలు నీకు మిగిలితే ఖర్చులన్నీ పోగా ఆ వంద రూపాయల్లో కూడా మళ్ళీ పది రూపాయలు తీసుకుని వెళ్ళి, ఆహా ఎంత భక్తి అండి దేవుని కోసం. సంపాదించిన డబ్బు ఎంత, నువ్వు నా కోసం ఖర్చు పెట్టినది ఎంత అడుగుతున్నాడు దేవుడు, అడుగుతాడు. మరి ఏమైనా భయం ఉందా మనకి? <laughs> ఏ భయం లేదండి. విచ్చలు విడిగా ఖర్చు పెడుతున్నావు డబ్బు ఎవరి కోసం? నీకోసం, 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 నీకోసం. దేవుని కోసం ఇలాంటి మాటలు ప్రకటించగలరా? చెప్తున్నాను చూడండి, మీరు దేవుని కోసం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి పరలోకంలో మీకు మిగిలే.